Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా మనం ఈరోజు రెండు చిన్న చిన్న కథలను విందాం. ముందుగా వినబోయే కథ పేరు అసలు నేరం. జనప్రియుడు అనే మహారాజుకు తన దగ్గర శ్రద్ధగా పనిచేసే రాజోద్యోగులందరినీ ప్రత్యేకంగా సన్మానించాలనే కోరిక పుట్టింది. అందుకని ఆయన ఇద్దరు మంత్రులను నియమించారు. వారు విడివిడిగా ప్రతి రాజోద్యోగిని గమనించి తమ అభిప్రాయాన్ని రాజుకు తెలియచేయాలి. ఇద్దరి దృష్టిలోనూ మంచివాళ్లుగా ఉన్నవారికి రాజుగారు ఒక మాసపు జీతం బహుమానంగా ఇయ్యాలని నిర్ణయించుకున్నారు. ఒక మాసం పాటు మంత్రులిద్దరూ విడివిడిగా రాజోద్యోగులను గమనించి వారిని గురించి తమ అభిప్రాయాలు విడివిడిగానే రాజుగారికి సమర్పించాలి. ఇద్దరు మంత్రులు జనప్రియ మహారాజు చెప్పినట్లుగానే చేశారు. రాజుగారికి నివేదికను అందించారు. రాజు వివరాలన్నింటినీ శ్రద్ధగా చదివాడు. రాజోద్యోగులు మొత్తం 200 మంది. గోవింద మంత్రి దృష్టిలో పనియందు శ్రద్ధ గలవారు 50 మంది మాత్రమే. కానీ ఈశ్వర మంత్రి దృష్టిలో 150 మంది ఉన్నారు. ఇద్దరి దృష్టిలోనూ పని శ్రద్ధ గలవారు 5గురు మాత్రమే. జనప్రియ మహారాజు పనిని శ్రద్ధగా చేస్తున్న 5గురికి ఎంతో సంతోషంగా ఒక నెల జీతం బహూకరించారు. ఇలా జరిగేసరికి మిగిలిన రాజోద్యోగుల పని శ్రద్ధను మహారాజు గారు ఏ విధంగా నిర్ణయించినది తెలుసుకోవాలని పట్టుబట్టారు. జనప్రియ మహారాజు వారితో, ఉద్యోగుల పని శ్రద్ధను నిర్ణయించటానికి ఇద్దరిని నియమించాను. ఇద్దరూ ఏకగ్రీవంగా పని శ్రద్ధ గల వారిని నిర్ణయించిన 5గురికి బహుమానం ఇచ్చాను అన్నాడు వారితో. అయితే మిగతా 195 మందికి పని శ్రద్ధ లేదని వారు ఏకగ్రీవంగా నిర్ణయించారా అని ఉద్యోగులు రాజును అడిగారు. లేదు, ఒక మంత్రి కొందరిని, ఇంకో మంత్రి కొందరిని ఎన్నిక చేశారు. ఇద్దరూ ఎన్నిక చేసిన వారికి బహుమానం ఇచ్చాను అన్నాడు రాజు. ఇది అన్యాయం అన్నాడు ఒక ఉద్యోగి. ఒక మంత్రి మెచ్చుకొని ఇంకో మంత్రి మెచ్చుకోకపోతే లోపం మీదే అన్నాడు జనప్రియుడు. అందరూ అసంతృప్తిగా అక్కడ నుండి వెళ్ళిపోయారు. ఆ మరునాడే చిరంజీవి అనే వ్యక్తి దేశాటన చేస్తూ ఆ నగరానికి వచ్చాడు. చిరంజీవి మహాజ్ఞాని అని విని జనప్రియ మహారాజు అతన్ని ప్రత్యేకంగా రాజభవనానికి ఆహ్వానించి అతనికి అతిథి సత్కారాలు చేశారు. జనప్రియ మహారాజు చిరంజీవితో జరిగిన కథ అంతా చెప్పి, ఒక మనిషి మీద ఇద్దరు మనుషులు నిఘా వేసి అభిప్రాయం చెప్పమంటే ఇద్దరు చెరో రకంగా చెప్పినప్పుడు ఎవరి అభిప్రాయాన్ని స్వీకరించాలి అని అడిగాడు మహారాజు.
మహారాజు గారి మాటలకు చిరంజీవి చిరునవ్వు నవ్వి, నిఘా వేసిన ఆ ఇద్దరిలోనూ ఒకడు శిక్షార్హుడని నా అనుమానం అని అన్నాడు. రాజుకు చిరంజీవి ఉద్దేశం సబబు అనిపించి విచారణ జరిపేసరికి ఈశ్వరమంత్రి ముందుగానే రాజోద్యోగులను హెచ్చరించి లంచాలు స్వీకరించి లంచాలు ఇచ్చిన వారి పేర్లను మాత్రమే తన నివేదికలో ఎన్నిక చేశాడని తెలిసింది. ఈశ్వరమంత్రికి లంచాలు ఇచ్చిన వాళ్ళు రాజుతో ఆ మాట చెప్పడానికి భయపడ్డారు. తమపై గోవిందమంత్రి నిఘా ఉందన్న సంగతి వాడికి తెలియదు. ఇంత చిన్న విషయం తనకు తట్టనందుకు రాజుగారు విచారిస్తూ గోవిందమంత్రి మెచ్చుకున్న మిగిలిన 45 మందికి బహుమానాలు ఇచ్చారు. ఈశ్వరమంత్రిని, లంచమిచ్చిన వారిని శిక్షించారు. చిరంజీవిని ఘనంగా సన్మానించారు. తరువాత మనం వినబోయే కథ పేరు రామయ్య-భీమయ్య. భీమాపురంలోని భీమయ్యగా ఎప్పుడూ దిగులుగా ఉండేవాడు. రామాపురంలోని రామయ్య ఎప్పుడూ సంతోషంగా ఉండేవాడు. ఈ సంగతి తెలిసి భీమయ్య రామయ్యను గురించి తెలుసుకుందామన్న ఆసక్తితో రామాపురం వెళ్ళాడు. భీమయ్య వెళ్ళేసరికి రామయ్య మంచం మీద ఉన్నాడు. ఏం జరిగిందని భీమయ్య రామయ్యను అడిగాడు. అందుకు సమాధానంగా రామయ్య, పొలంలో నేను జారిపడ్డాను, ఎముక విరిగిందట, కదలకుండా మంచం మీద 2 నెలల పాటు ఉండాలట అన్నాడు రామయ్య. అయ్యో పాపం, చాలా కష్టం వచ్చింది నీకు అన్నాడు భీమయ్య. కష్టమేమున్నది, ఇలాంటిదేదో జరిగితే తప్ప విశ్రాంతి తీసుకోను నేను. కాళిదాసు గారి మేఘ సందేశం చదవాలని ఎన్నాళ్ల నుండో నా కోరిక, అది ఇప్పుడు తీరుతున్నది అన్నాడు రామయ్య. ఇంతలో రామయ్య కొడుకు వచ్చి, నాన్న నిన్ను సోమయ్య తిడుతున్నాడు అన్నాడు ఆవేశంగా. తిడితే తిట్టనియ్యరా, మనకేం నష్టం అన్నాడు రామయ్య. నిన్ను పనికిరాని చవట అంటున్నాడు అన్నాడు రామయ్య కొడుకు. వాడు అంటే అన్నాడులే, నేను చవటనేనని నువ్వు చెప్పు అన్నాడు రామయ్య. వాడి చేత మాటలు పడి ఊరుకుంటే నువ్వు చవటవేగా మరి అన్నాడు రామయ్య కొడుకు. నేను చవటనే అయినప్పుడు వాడు మాత్రం అంటే తప్పేంటి, ఉన్నమాటే కదా అన్నాడు వాడు అన్నాడు రామయ్య. బాగుంది, వాడు అన్నంత మాత్రాన నువ్వు అయిపోతావా ఏంటి అన్నాడు కొడుకు చిరాకుగా. అలాంటప్పుడు వాడు అంటే మాత్రం నష్టమేంటి అన్నాడు రామయ్య. నష్టమున్నా లేకపోయినా వాడు అలా అంటే ఎందుకు ఊరుకుంటాను అన్నాడు రామయ్య కొడుకు. ఒరే, వాడు అసలు నన్ను అలా ఎందుకంటున్నాడు? ఇదివరకు నన్ను ఏమీ అనేవాడు కాదు కదా అన్నాడు రామయ్య. ఒకప్పుడు మనకు వాడికంటే తక్కువ పొలం ఉండేది. నువ్వు కష్టపడి ఇప్పుడు వాడికన్నా పెద్ద ఆస్తిపరుడు అయ్యావు కదా, అది వాడి ఏడుపు అన్నాడు రామయ్య కొడుకు. చూసావా, ఎవరైనా మనని కారణం లేకుండా తిడుతున్నారంటే దాని వెనకాల కొంత కథ ఉందన్నమాట.
ఒకడు మనని ఉత్తపుణ్యానికి తిడుతున్నాడంటే మనం చాలా ఉన్నత స్థితిలో ఉన్నామన్నమాట. అందుకు సంతోషించాలి కానీ విచారం ఎందుకు అని అడిగాడు రామయ్య. నువ్వింతే, అన్నింటికీ ఇలాగే చెప్తావు అంటూ దిగులుగా వెళ్ళిపోయాడు రామయ్య కొడుకు. లోతుగా ఆలోచిస్తే ఈ ప్రపంచంలో విచారించదగినది ఏదీ ఉండదు భీమయ్య గారు. ఇది నేను అనుభవం మీద తెలుసుకున్న సత్యం. దీనిని మీరు ఒప్పుకుంటారా అన్నాడు రామయ్య. మంచం మీద నుండి లేవలేని స్థితిలో మీ భార్య మీకు చక్కగా సేవలు చేస్తున్నది. ఎంత ఆవేశమున్నా మీ అబ్బాయి మీ మాట వింటాడు. మీలాగే దెబ్బ తగిలి నేను కనుక మంచం ఎక్కితే నా భార్య నాకు ఇలా సేవలు చెయ్యదు. నా కొడుకు ఒక్కసారి కూడా నా మాట వినడు. నా దురదృష్టానికి నాకు చాలా బెంగగా ఉన్నది. మీ మంచితనమే మీకు శ్రీరామ రక్ష అంటూ భీమయ్య అక్కడ నుండి వెళ్ళిపోయాడు. తరువాయి భాగంలో మరొక కథను విందాం. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.